రాజకీయ నాయకులను నిందించడం మానుకుని నీచ రాజకీయాలకు స్వస్తి పలికేలా తన సహచర నటీనటులంతా సరైన నిర్ణయాలను బహిరంగంగా ప్రకటించాలని ప్రముఖ సినీ నటుడు కమల్ హాసన్ పిలుపునిచ్చారు. తమిళనాట నెలకొన్న అసాధారణ రాజకీయ పరిస్థితులపై కమల్ హాసన్ స్పందిస్తూ తన సహ నటీనటులకు ట్విట్టర్లో సందేశాలు పంపారు. రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా చేయకండి, నీచ రాజకీయ చదరంగంలో స్వాతంత్రపు ఫలాలను కోల్పోతున్నాం. నీచ రాజకీయాలను నిందించడం మానుకుని శాంతియుత పోరాటం సాగిద్దాం. తమిళనాడు కోసం యావత్ భారతం పోరాడేందుకు సిద్ధంగా ఉంది. రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న అనిశ్చిత రాజకీయ పరిస్థితులపై సహచర నటీనటులంతా మీ వైఖరిని తెలుపుతూ ప్రకటనలు చేయండి అని ట్వీట్ చేశారు. తన తోటి నటుడు సత్యరాజును ఉద్దేశిస్తూ పదే పదే పెరియార్ గురించి మాట్లాడవద్దని, ఇప్పటి పరిస్థితిపై ఆయన బాణి వినిపిస్తే చాలునని ట్వీట్ చేశారు. మరో నటుడు మాధవన్కు పంపిన సందేశంలో తమిళనాట నెలకొన్న పరిస్థితులపై దుష్ట రాజకీయాలకు అడ్డుకట్ట వేసేలా నినాదించమంటూ కమల్ హితవు పలికారు. ఆయన నర్మగర్భంగా చేసిన ఈ ట్వీట్లపై ఇండియా టుడే ఆయన్ను సంప్రదించగా పలు అంశాలపై తన అభిప్రాయాలను వెల్లడించారు. జయలలితకు సన్నిహితురాలు కావడం, ఆమెకు దగ్గరగా ఉండడం ఒక్కటే శశికళ సీఎం కావడానికి సరిపోవని కమల్ పేర్కొన్నారు. పన్నీర్ సెల్వం తమిళనాడును పాలించడానికి తగిన సమర్థత గలవారేనని అభిప్రాయపడ్డారు. మొత్తానికి కమల్ హాసన్ ఉద్దేశం ఏంటంటే శశికళ అవసరం లేదు, పన్నీర్ సెల్వం చాలు తమిళనాడుకి అని అందరూ అనుకుంటున్నారు. నిజమే కదా?